Audio Jungle. Audio Jungle.
అదేవిధంగా క్యాబినెట్ అందరూ, సంఘ సభ్యులందరి సమక్షంలో నేడు వారి యొక్క 117వ జయంతి వేడుకను ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి పిలువగానే ఎన్నో ముఖ్యమైన పనులు ఉన్నప్పటికీ అన్ని పనులు పక్కన పెట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి మన toopran ప్రప్రథమ తొలి చైర్మన్ గొంది రవీంద్ర గారికి స్వాగతం సుస్వాగతం సంఘం తరఫున తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని వచ్చి విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేక స్వాగతం తెలియజేస్తున్నాం సార్. ఈరోజు మన దళిత సంఘాలు గ్రామ గ్రామాన కాకుండా గ్రామం నుంచి, గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రపంచవ్యాప్తంగా అందరూ చాలా గొప్పగా వారి యొక్క సేవలను స్మరించుకుంటూ, వారి యొక్క చేసిన కార్యక్రమాన్ని స్మరించుకుంటూ చాలా గొప్పగా జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి ఉద్దేశించి మన రామల అశోక్ కుమార్, రాష్ట్ర మాలమహానాడు జనరల్ సెక్రటరీ అశోక్ కుమార్ గౌడ్ మాట్లాడదాం.
బాబు జగ్జీవన్ రావు 110వ జన్మదినం సందర్భంగా toopran పట్టణంలో అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు బసవ నరసింహరావు, అలాగే జనరల్ సెక్రటరీ కృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఉత్సవాలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి toopran తొలి మున్సిపల్ చైర్మన్ రవీంద్రన్న గారికి, అలాగే మున్సిపల్ కౌన్సిలర్లు సత్యలింగం గారికి, రామ్ వెంకటేశం గారికి, నాగుల్ గారికి, నరసింహ గారికి, రామలన్న గారికి, మా సీనియర్ నాయకులు రామలన్న, సత్తన్న అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఆయన ఎన్నో ఒడిదుడుకులు అవమానపడుతూ రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా అవన్నీ ఫలాలను తీర్చిదిద్ది కింది స్థాయికి అందే వరకు ఆయన ఎన్నో కృషి చేశాడు. ఆయనకు మన అంబేద్కర్ సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బాబు జగ్జీవన్ రావ్ గారి యొక్క 118వ జయంతి పురస్కరించుకొని ఇక్కడికి హాజరైనటువంటి పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నిజంగా వారు మన భారత జాతికి అనేక మూలాలు అందించి కిందిగా ఉన్నటువంటి అందరినీ కూడా, అణగారినటువంటి కులాలందరినీ కూడా గుర్తించి అందరినీ కూడా సమాన స్థాయికి తీసుకురావాలనేటువంటి ఒక స్వయం ప్రతిపత్తితో రాజ్యాంగంలో రూపొందించినటువంటి దాన్ని అమలు చేసేందుకు వారు భారత ఉప ప్రధానిగా, అలాగే 36 సంవత్సరాలు కేంద్ర శాఖ మంత్రిగా వివిధ శాఖల్లో పనిచేస్తూ మనకు వారు అందించినటువంటి అనేక సంస్కరణలు ఈ రోజునాడు మనం వారి యొక్క వాటి ఫలాలను మనం అందరం అనుభవిస్తున్నాం. కాబట్టి ఆ ఫలాలను మనం ఆస్వాదించాం. వారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం మన యొక్క toopran ప్రజల యొక్క అదృష్టం. నిజంగా బాబు జగ్జీవన్ రావ్ గారు మనకు చాలా అతను చిన్నప్పటి నుంచి కూడా తిరస్కారానికి గురవడం, అలాగే వెలికి బయటకు పంపించినటువంటి చాలా సంఘటనలు కూడా అతని జీవితంలో ఎదుర్కొని, ఇలాంటి సంఘటనలు మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు ఎవరికి కూడా ఇలాంటి మరోసారి మళ్ళీ ఎదుర్కోవద్దనేటువంటి సదుద్దేశంతో ఒక సంస్కరణలు తీసుకొచ్చి అందరికి కూడా అందరం కూడా సమానమైనటువంటి జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి మహనీయుడు. అలాంటి మహనీయుని ఈ రోజు నాడు మనం స్మరించుకోవడం మనందరి అదృష్టంగా భావిస్తూ వారికి హృదయపూర్వక నివాళులు అర్పిస్తూ జై భీమ్.
బాబు జగ్జీవన్ రామ్ గారి 117వ జయంతి సందర్భంగా, ఎందుకంటే ఆయన చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. మన ఆయన పెద్దలు అంతా మాట్లాడి ఇంతకుముందు ఏంటంటే మన ఇంతకుముందుకు అంబేద్కర్ గారు శాసించిన రాజ్యాంగాన్ని పార్లమెంట్లో అమలుపరిచింది. ఆయన ఉప ప్రధానిగా ఉన్నప్పుడు ఆయన అమలుపరిచిండు. దాంతో ఫలాలు మనం అందుకుంటున్నాం అందరము. ఇదే ఫలాలు అందుకొని కాకుండా మనం ఉన్న వాళ్ళు అందరూ కలిసి ఏంటంటే పిల్లలను బాగా చదివించుకొని ఫస్ట్ మనం ముందే తీసుకోవాలి. పిల్లలు ఏ పనులు లేకుండా ఏడ లేకుండా ఉన్నారు. అన్ని చెడు అలవాట్లకు గురి అవుతున్నారు. దానికోసం ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఇట్లా ఎన్నోసార్లు చెప్తున్నారు, ఎన్నో అవకాశాలు తీసుకున్నారు. అయినా కానీ మనకు ఎస్సీ ఎస్టీ మైనార్టీలో మనం ముందుకు పోతలేం. ఎందుకంటే చదువు ప్రిఫరెన్స్ ఉండాలని అందరు కోరుకుంటున్నాను. నేను సమయం ఇచ్చినందుకు నాకు
బాబు జగజీవనరావు గారి 117వ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మరి సబ్ ఇన్స్పెక్టర్ గారికి మరియు మాజీ వైస్ తొలి చైర్మన్ రవీంద్రన్న గారికి, మరి కౌన్సిలర్లకు, మరి నా తోటి రాజకీయ నాయకులకు, మరి కుల సంఘాల నాయకులకు అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు బాబు జగజీవనరావు గారి జయంతి సందర్భంగా మా అధ్యక్షుల వారు ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కూడా ఫోన్ చేసి 10 గంటల వరకు రావాలని సందర్భంగా చెప్పడం జరిగింది. అయినా ఏ రాజకీయ నాయకుడు కూడా రాలేదు. అవమానపరిచినట్టుగా మేము గౌరవిస్తున్నాము. ఎందుకంటే రాజకీయము అనేది అలాగా, ఈరోజు బాబు జగజీవనరావు అంబేద్కర్ అనేది అలాగా. మరి బాబు జగజీవనరావు అంబేద్కర్ అంటే కులము పేదలకు, అణగారిన కులాలకు, మాల మాదిగ వాళ్ళకే అనుకుంటున్నారు ఈ రాజకీయ నాయకులు. అది చాలా తప్పు. మరి చెప్పిన తర్వాత కూడా గౌరవించి రాకపోవడము మాకు చాలా బాధాకరంగా ఉంది. మరి ఈ యొక్క వర్ధంతులు కానీ జయంతులు కానీ రేపు వచ్చే జయంతులు కానీ వర్ధంతులు కానీ అధికారికంగా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మరి ఈ యొక్క డిమాండ్ను కమిషనర్ గారికి లెటర్ పరంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. రేపు ఈరోజు హాలిడే ఉంది కాబట్టి మాకు చాలా బాధాకరంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ రిపీట్ కాకుండా కమిషనర్ గారు మాకు చూడాలని మేము కోరుకుంటున్నాం.
మరి ఈ యొక్క 117వ వర్ధంతి జయంతి సందర్భంగా మరి యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, మరి మన చైర్మన్ గారికి, మరి పిలవగానే వచ్చేసిన మరి ఎస్ఎస్ఆర్కి, మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, అంబేద్కర్ సంఘం నాయకులకు, మరి కుల సంఘాలకు, మరి ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
117వ జయంతి doctarbabujegjevanrao గారి మరి ప్రోగ్రామ్ చేసిన మాజీ చైర్మన్ మీ అందరికీ పేరు పేరున రామ్దేవ్ గారికి, గురుగారికి, అందరికీ పేరు పేరున నమస్కారాలు. వ్యవస్థని మార్చాలని గొప్ప గొప్ప మహనీయులు ఎందరో మనకు మార్గనిర్దేశకాలు రాజ్యాంగాన్ని రాసి వాటిని అమలు పరిచారు.
ఫోన్ మనం
దాంట్లో ఉన్న అన్ని కూడా అందరికి ప్రజలకు ఫలాలు అందించాలని ఎన్నో చట్టాలు చేసి కానీ ఆ చట్టాలని అమలు చేసే బాధ్యత, పరిరక్షించే బాధ్యత ప్రభుత్వానికి.
తమ్ముడు, ఈ పిల్లని ఇటు పోమని, ఇటు పోమని ఈ పిల్లగాని.
దాంతోపాటుగా ఆ యొక్క ఫలాలు అందుకుంటా మనము ఏం చేస్తున్నాం అనేది ఒకటి గుర్తించాలి. మనము మన ఎట్లయినా మనది ఈ వ్యవస్థ నడుస్తున్నది, మన తర్వాత తరం కూడా ఈ ఫలాలను అందుకోవాలంటే మంచి చదువు. ఇప్పుడు మన నర్సింగ్ చెప్పిండు, ఈ విషయంలో నాకు నర్సింగ్ చూస్తే నాకు వండర్ అనిపించింది ఈ విషయం. అలా ఎందుకంటే చదువు గురించి అతనికి తెలుసు, అతని పిల్లలు కూడా చదివిస్తారు. నేను ఏమంటున్నానంటే వాళ్ళు ఏం కోరుకున్నారు, సమాజం మారాలని కోరుకున్నారు, ఈ పాత వ్యవస్థ మారాలని కోరుకున్నారు. వ్యవస్థ మారడం అనేది కేవలం మనం మాట్లాడడం ద్వారా కాదు, మన చేతల ద్వారా, ముఖ్యంగా చదువు విజ్ఞానం ద్వారా ఈ వ్యవస్థ చేంజ్ అవుతుంది. మనము మన చేతనైనంత వరకు మన పిల్లలని, సరే మీరు ఆస్తులు సంపాదించారు అనవసరం, కానీ మంచి చదువు ఇప్పియండి, మంచి వాళ్ళకు వేదులో మంచి లక్షణాలు చెప్పియండి, వాళ్ళ దురలవాట్లు ఏది చెందకుండా మీరు వాళ్ళ మీద మీరు నిఘా పెంచండి. వాళ్ళకు ఒక ఉన్నతమైన విద్యను అందించడం ద్వారా ఎప్పుడైతే విద్య అనేది మన సాధిస్తారో, అంటే పొందగలుగుతారో, విజ్ఞానాన్ని పొందుతారు, జ్ఞానాన్ని పొందుతారు. ఒకప్పుడు ఉన్న అస్పృశ్యత ఇప్పుడు ఉన్నదా? దేనివల్ల చేంజ్ అయింది? ఇదంతా చదువు వల్ల చేంజ్ అయింది. మనం చదువుకున్నాం, ఎప్పుడైతే చదువు వస్తుందో, మనకు నాలెడ్జ్ వస్తుందో, మనకు అడిగే గుణం వస్తుంది, ప్రశ్నించే తత్వం వస్తుంది. అలాగే నేను కోరుకునే మీకు మేము కోరుకునేది ఏంటంటే పిల్లల్ని మంచి చదివియండి, మంచి విద్యాబుద్ధులు నేర్పియండి, వాళ్ళకు సమాజం పట్ల ఇవాటి మహానుభావులకు సంబంధించిన జీవిత చరిత్రలు వాళ్ళకి చెప్పండి. వాళ్ళ చిన్నతనం నుంచే వాళ్ళకి చెప్తుంటే వాళ్ళకి అర్థమవుతుంటుంది. వాళ్ళకు విజ్ఞానవంతులుగా తీర్చిదిద్దాల్సిందిగా నా యొక్క కోరిక. Thank you. Thank you.
మరి అందరూ కూడా మాట్లాడిన విధంగా మరి బాబు జగ్జీవన్ రామ్ గారు 1908 ఏప్రిల్ 5వ తారీఖున బీహార్ రాష్ట్రంలో జన్మించినటువంటి మహనీయుడు. ఆయన రాజకీయ జీవితంలో 50 సంవత్సరాలు పార్లమెంట్ మెంబర్గా మరి ఎంపీగా ఉన్నాడు. ఆ కాలంలో 30 సంవత్సరాలు ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశాడు. ఉప ప్రధానమంత్రిగా కూడా మరి పనిచేసినటువంటి మహా అనుభవశాలి. ఆయన జీవితంలో ఎన్నో అసమానతలను, అంటరానితనాన్ని, అట్టడుగు వర్గాలలో ఉన్నటువంటి ఈ అసమానతలను ఎదుర్కొని మరి ఆయన ఆ స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఆయన చదువుకునే రోజుల్లో మరి బనారస్ యూనివర్సిటీలో మరి ఆయనకు అక్కడ అంటరానితనానికి 2 కుండలు మంచినీళ్లు తాగే దగ్గర 2 కుండలు 3 కుండలు పెట్టి ఎవరెక్కడ తాగలనో అక్కడ పెడితే ఆయన ఆ రోజు ఆయన పోరాటానికి నాంది పలికి ఆ మిగతా 2 కుండలు పగలగొట్టి ఆ రోజు నుంచి ఆయన ఈ యొక్క అంటరానితనం మీద, అట్టడుగు వర్గాల మీద, సమాజంలో జరుగుతున్నటువంటి అసమానతల మీద మరి తీవ్రమైనటువంటి పోరాటం చేసినటువంటి మహాయోధుడు, యోగుడు. మరి ఆయన యొక్క అలాంటి మహనీయులు ఆ రోజు నాడు ఇంత కమ్యూనికేషన్ లేదు, ఇటువంటి సెల్ ఫోన్లు లేవు, ఇటువంటి సమాచారం మిగతా వాళ్ళకు అందించే సమయం లేకపోయినప్పటికీ కూడా మరి విపరీతమైనటువంటి వివక్ష, అంటరానితనాన్ని కూడా ఎదుర్కొని మరి ఉప ప్రధాని స్థాయి వరకు వెళ్ళడం అంటే ఆయన యొక్క అకుంఠిత దీక్ష, పట్టుదల మరి ఏ పాటివో మనం ఒకసారి గమనించాలి. అన్నీ అందుబాటులో ఉన్నప్పటికీ కూడా ఇవాళ కనీసం మన కోసం, మన వర్గాల కోసం, మన జాతి కోసం, మన జాతి యొక్క అభ్యున్నతి కోసం, అభివృద్ధి కోసం పోరాడినటువంటి మహనీయుని మరి ఇవాళ 117వ జయంతి రోజున మరి ఇంకా పెద్ద సంఖ్యలో మనం పాల్గొనవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇవాళ అంటరానితనం మీద పోరాటం చేసి మరి మెల్లగా మెల్లగా ఇందాక మన గౌరవ సబ్ ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టు మరి చదువు అనేది అన్ని చీకట్లను మరి దూరం చేస్తుంది. చదువు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులను నింపుతుంది. చదువు అనేది సంస్కారం నేర్పుతుంది. మన హక్కులను ఏ విధంగా సాధించుకోవాలని చెప్తున్నటువంటి చదువును ప్రతి ఒక్కరూ మనం కష్టపడి మన పిల్లలను, మనం ఎంత కష్టపడ్డా సరే మన పిల్లలను అద్భుతంగా చదివించడానికి మీరందరూ కూడా కృషి చేయాలి. మరి చదువుకునే పిల్లలకు ఇలాంటి మహనీయుల యొక్క పుస్తకాలు, మరి వారి జీవిత చరిత్రలు ఇచ్చి వారిలో మన పిల్లల్లో స్ఫూర్తిని నింపి మరి ఎదిగే విధంగా మనం అందరం కూడా మన పిల్లలను, మన కుటుంబాలను, మన జాతిని అభ్యున్నతి వైపు, అభివృద్ధి వైపు తీసుకురావడంలో వారి యొక్క స్ఫూర్తిని మన పిల్లల్లో, మన కుటుంబాల్లో, మన యువకుల్లో రగిలించినట్లయితే తప్పకుండా సమాజం మారుతుంది. ఎంతటి పోరాటం చేసినటువంటి మన మహనీయులందరూ కూడా అలాంటి పోరాటాలను మనమందరం కూడా స్ఫూర్తిగా తీసుకొని చట్టానికి లోబడి, చట్టానికి అనుబంధంగా, చట్టాన్ని కాపాడుకుంటూ మన హక్కుల కోసం తప్పకుండా నిరంతరం పోరాడినట్లయితేనే మరి అలాంటి మహనీయులు మన కోసం పోరాడి ఈ రిజర్వేషన్లు, ఈ సమానత్వాన్ని తీసుకొచ్చినారు. కాబట్టి ఇవాళ మనకు పదవులు వస్తూ ఉన్నాయి, మనం కౌన్సిలర్లమైనాం, చైర్మన్ అయినాం, మనకందరూ కూడా సమాజంలో ఎంతో కొంత గుర్తింపు వచ్చిందంటే ఆ మహనీయులే. మరి వాళ్ళను నిరంతరం మనం అందరూ కూడా ఎల్లప్పుడూ స్మరించుకుంటూ వారి ఆశయాలను వారి యొక్క కొనసాగిస్తూ
ముందుకు నడిపించే బాధ్యత మనం అందరం కూడా ప్రతి ఒక్కరం తీసుకోవాలని మీ అందరూ కూడా పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మరి అంబేద్కర్ సంఘం అధ్యక్షుల గారికి, నరసింహులు గారికి, మా దళిత బిడ్డలు కౌన్సిలర్లు సత్యలింగం గారికి, మామిడి వెంకటేష్ గారికి, మరి మా లక్ష్మణ్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రవీణ్, నరసింహులు, మహేందర్, మరి దశరథ్, రామ్లన్న, అశోక్, రవి అందరు కూడా తమ్ముళ్ళకు మీ అందరు కూడా పేరు పేరున మరి మన శ్రీనివాస్ గారికి, గజల కృష్ణ తమ్ముడు సత్యన్న గారికి, అందరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా జానకన్న గారికి కానీ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఇక్కడికి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ భవిష్యత్తులో ఇంకా మన అట్టడుగు వర్గాల అందరం కూడా ఒక పట్టుదలతోని, ఒక యూనిటీతోని ఐకమత్యంగా ఉండి మన హక్కుల కోసం తప్పకుండా పోరాటం చేసుకోవాలి. మనం పోరాటం బంద్ చేసిన రోజున మళ్ళీ మనం కిందికి పడిపోతాం. మరి మహనీయులటువంటి పోరాటం వృధా కానియద్దంటే మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండి భవిష్యత్తులో కూడా మన వర్గాలకు, మన బడుగు బలహీన వర్గాలందరి కోసం మనం అందరం కూడా పోరాటం చేయాలి. ఇంకొక విషయం ఏంటంటే బాబు జగ్జీవన్ రావు గారు 30 సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నప్పటికీ ఎమర్జెన్సీ కాలంలో మరి ఆయన కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి, ఆనాడు ఇందిరాగాంధీని వ్యతిరేకించి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి బయటకు వచ్చి మరి ప్రజల కోసం, మన అభ్యున్నతి కోసం పాటుపడినటువంటి మహనీయుడు. ఆయన మరొక్కసారి మనము జయంతిని పురస్కరించుకొని ఆయన నివాళులు అర్పిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున, ముఖ్యంగా మన ఎస్ఐ గారికి అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. బాబు జగ్జీవన్ రామ్.
మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు ప్లీజ్. మీ చండీ శ్రీనివాస్, జర్నలిస్ట్.